Praise the Lord, everyone. Happy Palm Sunday. Actually, we are celebrating today Happy Palm Sunday, right? పైగా ఎవరు ఇది రాశారంటే ఎగేరియా అని ఒక క్రిస్టియన్ పిలిగ్రిమ్ అట్లా జెరూసలేంలో 300 to 400 AD అప్పుడు, like she is travelling through that century, she wrote about the Holy Week అనమాట. దాని గురించి అప్పుడు రాశారనమాట, ఇలాగ పామ్ సండే సెలబ్రేట్ చేసుకోవచ్చు అని. And also the thing is, what is the significance of celebrating Palm Sunday ఏంటంటే, అసలు జీసస్ the last ride అనమాట. జెరూసలేంకి వచ్చి మన కోసం, ఇంకా మన పాపాల కోసము క్రూసిఫై అవ్వడానికి మన కోసం వస్తున్నారు. ఆ సిచ్యువేషన్లో కూడా గాడ్ మన కోసం ఆలోచించినట్టుగా ఒక డాంకీ అనమాట, దేనికి పనికిరాదు డాంకీ, అలాగ డాంకీ ఒక చైన్కి కట్టేసింది, అంటే లైక్ బాండేజ్ అనమాట. అలాగ మనం కూడా ఈ సిచ్యువేషన్స్లో దేనికైనా బాండేజ్ అయ్యున్నామేమో, లైక్ ఎడిక్షన్స్ కానీ, డిప్రెషన్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, ఎనీథింగ్, అలాంటి వాటిలో ఏమన్నా ఉన్నామేమో అని చెప్పి దేవుడు మనల్ని కాపాడడానికి ఆ సిచ్యువేషన్లో కూడా మనకి తలుచుకొని మనల్ని కాపాడడానికి అని చెప్పి, వాళ్ళ శిష్యులకి ఎవరికి తెలియదు అక్కడ రావాలి అని, కానీ దేవుడు అలా దాన్ని తీసుకొని రమ్మని, ప్రభువుకి కావాలి అని చెప్పి ఒకవేళ అడిగితే తీసుకురండి అని చెప్పారు. అంటే ఎంత గొప్ప ధన్యత అండి దానికి. అలాగే మనం అది కూడా అది ఒక 2 సిటీస్ మధ్యలో ఉంది, అటు దానికి సంబంధించింది కాదు, దీనికి సంబంధించింది కాదు. అలాగే మన సిచ్యువేషన్ ఏమన్నా ఉందేమో అంటే, మనం ఒక్కొక్కసారి రిచ్గా బతికే వాళ్ళకి అంత బాగానే ఉంటుంది, పూర్గా ఉన్న వాళ్ళకి లేదు ఓకే అన్నట్టు ఉంటుంది, మధ్యలో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళ కోసమే దేవుడు, అంటే అటు ఇటు కాకుండా ఉండిపోతారు కదా, అలాంటి వాళ్ళ కోసమే వాళ్ళే కొంచెం బాగా అంటే like they will do everything for getting goodness or everything. So అలాంటి వాళ్ళ కోసం దేవుడు పిలిచి ఆ వాళ్ళకి నేనున్నానని చెప్పడానికి ఎప్పుడైతే గాడిద మీద దేవుడు ఎక్కారో దానికి గౌరవం వచ్చిందండి. రెడ్ కార్పెట్ మీద ఎక్కింది అంటే like they are keeping those garments, everything, palm leaves అలాంటివి వేసినప్పుడు గాడిదే కదండి వాటి మీద నడిచింది, అంటే మనమే అది. అంటే I doesn't mean that we are like not donkey, but the metaphor of using donkey is for us, like it is the thing. So this is the significance of Palm Sunday, and we have to be towards God and take His cross into our hearts and be happy. Thank you. Praise the Lord.